రావణ సంహారం అనంతరం శ్రీరామచంద్రుడు పరివార సమేతంగా అయోధ్యకు వచ్చుచు సంధ్యా సమయానికి ఈ కేసరిగుట్ట ప్రాంతంలోకి దిగి ఈ ప్రాంతం యొక్క సౌందర్యాన్ని ఆనందించి చూసి ఇక్కడ ఒక శివలింగ ప్రతిష్ఠించవలనని తలపోశాడు. అక్కడ ఉన్న వశిష్ఠాది ఋషులను శివలింగం ప్రతిష్ఠించుటకు సుముహూర్తము నిర్ణయించమని కోరి శ్రీ ఆంజనేయ స్వామితో కాశీకి వెళ్ళి ఒక శివలింగానికి తీసుకురమ్మని చెప్పెను. అచ్చట హనుమంతుడు ఆకాశ మార్గమునకు కాశీకి బయలుదేరాడు. కాశీకి చేరిన హనుమంతునికి అక్కడ చాలా శివలింగాలు కనిపించడంతో ఏ లింగం తీసుకురావాలో తెలియక కొన్ని శివలింగాలు తీసుకెళ్దామని అనుకున్నాడు. ఈలోగా వశిష్ఠాది మహామునులు నిర్ణయించిన ముహూర్తానికి హనుమంతుడు శివలింగం తీసుకురాకపోవడంతో ఋషులను అడిగి వారు చెప్పిన విధంగా శివుడిని ప్రార్థించగా అక్కడే ఒక శివుడు స్వయంభూ లింగరూపంన ధరించాడు. పరమానంద భరితుడైన శ్రీరామచంద్రుడు వశిష్ఠాది మహామునులు మంత్రాలు చదువుతుండగా సతీ సమేతంగా లింగ ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ అయిన తర్వాత వచ్చిన హనుమంతుడు తాను తీసుకువచ్చిన శివలింగాన్ని రాముల వారికి చూపించి ఇందులో ఏది మంచిదో తీసుకోమని చెప్పగా, ముహూర్త సమయానికి నీవు రాకపోవటచే నేను పరమేశ్వరుని ప్రార్థించి తిని ఆయన స్వయంభూలింగ రూపం ధరించినాడు, ఆ లింగమును ముహూర్త సమయంలో ప్రతిష్ఠించానని చెప్పాడు. అంతటా అలిగిన హనుమంతుడు తాను తెచ్చిన శివలింగాలను ఆ ప్రాంతమంతా పడేటట్లు విసిరివేశాడు. అది చూసిన రాములవారు హనుమంతుని అనునయించి నీవు కూడా ఒక లింగం ప్రతిష్ఠించడం తద్వారా ఈ ప్రదేశం నీ పేర కేసరిగిరిగా ప్రసిద్ధి చెందుతుంది అని వరమిచ్చాడు. అంతట సంతసించిన హనుమంతుడు తాను తెచ్చిన శివలింగాల్లో ఒకదానిని ప్రతిష్ఠించుట చేశాడు. అక్కడ నుంచి ఈ ప్రాంతం కేసరిగిరిగా మారి కాలాంతరాన కేసరిగుట్టగా మార్పు చెందింది.